ఇప్పుడు ప్రవీణ్ ప్రగడాల విషయంలో అవినీతి అన్యాయం జరిగింది కాబట్టి ఆయనకు ప్రొటెక్షన్ ఇవ్వలేదు సరికదా కదా ఆయన్ని కాపాడలేదు సరికదా కదా ఆయన్ను ఒక త్రాగుబోతుగా ఆర్టికల్ ట్వంటీ వన్ వైలేషన్ చేస్తూ ఆయన చనిపోయాడని తాగేశాడు తాగినప్పుడు మీ పోలీసు మూడు గంటలు ఇక్కడ ఏం చేశాడు ఆయన ఎందుకు అరెస్ట్ చేయలేదు ఆయనకి ఎందుకు నోటీస్ ఇవ్వలేదు ఆయన వెహికల్ ఎందుకు సీజ్ చేయలేదు మూడు గంటలు మీ సబ్ ఇన్స్పెక్టర్ మాట్లాడాడు కదా విజయవాడలో దానికి జవాబు లేదు అది వైలేషన్ కాదా మీరు తాగారు అంటున్నాడు ఎక్కడి నుంచో బయలుదేరి ఈరోజు ఏప్రిల్ పదహారు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు వన్లో బిఫోర్ ఆనరబుల్ చీఫ్ జస్టిస్ ఠాకూర్జీ అండ్ ఈజ్ అసోసియేట్ ప్రవీణ్ పగడాలది హత్య అని నేను ఓపెన్ స్టేట్మెంట్స్ ఇచ్చాను పోలీసులు ఇన్వెస్టిగేషన్ ఫెయిల్యూరు ప్రెజెంట్ చేశాను పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఒడిస్సాలో గ్రహం స్ట్రెయిన్స్ ఆస్ట్రేలియన్ మిషనరీ ఇద్దరు కొడుకుల్ని కాల్చేసినప్పుడు కంటే ఎక్కువ కోట్ల మంది ఈరోజు బయటికి ఎందుకు వచ్చారు ఇది హత్య అని నన్ను హత్య చేయబోతున్నారు నన్ను హత్య చేస్తారు అని ప్రవీణ్ చెప్పిన విషయాలు నాలుగు కోసేస్తాం గుడ్డు బయటకు లాగేస్తాం అన్నాడు ఇన్వెస్టిగేట్ చేశారా యువరాన మృత్ మర్డర్ పదకొండు నలభై రెండుకి అయితే రాత్రి మరుసటి రోజు ఎనిమిది గంటల వరకు ఎఫ్ఐఆర్ ఎందుకు ఫైల్ చేయలేదు ఎస్పీ గారు సిఐ పోలీసులు ఫ్యామిలీకి ఫ్రెండ్స్ కి కాల్ చేసి ఈ బాడీని ఎందుకు తీసుకొని వెళ్ళమన్నారు వారు భయభ్రాంతులు ఎందుకు అయ్యారు పోస్ట్ మార్టం రిపోర్టు ఇరవై మూడు రోజులైనా ఆయన చనిపోయి ఇంతవరకు ఎందుకు బయట పెట్టలేదు నలభై ఎనిమిది గంటల్లో బయట పెట్టవలసింది అప్పుడు ప్రైమ్ మినిస్టర్ వాజ్పేయి గారు తొంభై తొమ్మిదిలో దారాసింగ్ ని నేను కూర్చుంటుండగా ఆయన ముందు దారాసింగ్ ని అరెస్ట్ చేశారు కలెక్టర్ ని సస్పెండ్ చేశారు ఆస్ట్రేలియన్ ఫ్యామిలీకి న్యాయం చేశారు మరి ఇప్పుడు ఎందుకు చేయట్లేదు ఇప్పుడున్న పోలీస్ ఆఫీసర్సు ఎల్లీగల్గా ఇల్లీగల్గా చట్టానికి వ్యతిరేకంగా వీడియోలు ఎందుకు రిలీజ్ చేశారు మేము చేయలేదని అప్పుడు అన్నారు మరి ఇప్పుడైతే ఏమంటున్నారు అది అదే ఫుటేజ్ చూపించి ఇన్వెస్టిగేషన్ క్లోజ్ అయింది అంటున్నారు పోస్ట్ మార్టం రిలీజ్ రిపోర్ట్ రిలీజ్ చేయకుండా ఇన్వెస్టిగేషన్ ఎలా క్లోజ్ అవుతుంది లింకులన్నీ కనెక్ట్ చేయకుండా ఇన్వెస్టిగేషన్ ఎలా క్లోజ్ అవుతుంది మేమిచ్చిన డైరెక్షన్లో హర్ష్ కుమార్ గారు ఇచ్చిన ఎవిడెన్సులతో ఇన్వెస్టిగేషన్ చేయకుండా రాత్రి నేను హర్ష్ కుమార్ గారితో మాట్లాడాను వారిచ్చిన ఇన్ఫర్మేషన్తో ఇన్వెస్టిగేషన్ ఆ కోణంలో హత్య అని కోణంలో వాళ్ళు ఎందుకు చేయలేదు ఇది యాక్సిడెంట్ అని ముందు నుంచి ఎందుకు చూపిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు ఎస్పీతో నలభై ఐదు నిమిషాలు ఈ విషయంలో ఏం మాట్లాడారు మీరు దేవుణ్ణి తప్పించుకోగలరా దేవుని ఉగ్రత తప్పించుకోగలరా ప్రవీణ్ పగడాల రక్తం దేవునికి మొర పెట్టట్లేదా అలాగే పవన్ కళ్యాణ్ ఫిబ్రవరి పదిని ఒక జీవో రిలీజ్ చేసినప్పుడు ఓఎస్డి కే ఆనంద్ ద్వారా చర్చిలు ఎన్ని ఉన్నాయి లీగల్ ఎన్ని ఇల్లీగల్ ఎన్ని మసీదులు ఎన్నున్నాయి అడగలేదే మందిరాలు ఎన్ని ఉన్నాయి అడగలేదే మరి చర్చిల గురించే ఎందుకు అడుగుతున్నారు ఇది ఒక డిప్యూటీ సీఎం రెచ్చగొట్టడం మాటలు కాదా మరలా అదే జీవోని మార్చి ఐదుని ఎందుకు తిరిగి వాపస్ తీసుకున్నారు ఇల్లీగల్ అని తెలిసిన తర్వాత దాని గురించి గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ కానీ దేశంలో గవర్నమెంట్ కానీ ఏమి చర్యలు తీసుకున్నారు ఇవన్నీ ప్రశ్నలకు వారు జవాబు చెప్పాలి లేదు అంటే భారతదేశం ఇప్పుడే నూట యాభై ఎనిమిదో స్థానానికి వెళ్ళిపోయింది నూట తొంభై ఏడవ స్థానానికి వెళ్ళిపోద్ది ప్రవీణ్ ప్రవీణ్ పగడాల ఏమన్నాడు ఇండియాలో ఉన్న టార్చరు పెర్సిక్యూషన్ ప్రపంచంలో ఎక్కడా లేదు ఈరోజు నా మిత్రుడు కపిల్ సిబ్బాలు ప్రవీణ్ పగడాల సుప్రీంకోర్టులో వాళ్ళు వేసిన పిల్లో పార్టీ ఇన్ పర్సన్ ఎప్పర్ అవ్వాలి ఇది ఎంత సీరియస్ మ్యాటర్ ఇన్వెస్టిగేషన్ ఎంత ఖచ్చితంగా క్లియర్గా జరగాలి భయపెడతారు ఎవరిని భయపెడతారు ఎవరు భయపడతారు ప్రశ్నించిన వాళ్ళని భయపడతారా ప్రశ్నించిన వాళ్ళు నోరు మూయిస్తారా ఎంతమంది నోరులు మీరు మూయిస్తారు అందుకనే సిబిఐ ఎంక్వైరీ అవసరం లేదంటే సిట్టింగ్ జడ్జి సిబిఐ ఎంక్వైరీ ద్వారా నేను నా దగ్గర ఉన్న ఫ్యాక్ట్స్ వారికి చెప్తా ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ పోలీసు శ్రీనివాస్ అనే సర్కిల్ ఇన్స్పెక్టర్ డీఎస్పి ఎటెంప్ట్ మర్డర్ కేసు నా మీద పెట్టాడు తర్వాత క్షమాపణ చెప్పాడు నేను లేకుంటే ఎటెంప్ట్ మర్డర్ ఏంటి కత్తులు లేవు కడారు లేవు నేను లేను వ్యక్తం లేడు అంటే ఆంధ్రప్రదేశ్ పోలీసులు అప్పుడు చెప్పిన గవర్నమెంట్ ఇప్పుడు చెప్పిన గవర్నమెంట్ ఎన్ని వ్యతిరేక ఇల్లీగల్ కేసులు పెడుతున్నారు అందుకనే ట్రంప్ ట్రంప్ దగ్గరికి నేను తీసుకెళ్ళవలసి వచ్చింది ఫారెన్ మినిస్టర్ దగ్గరికి తీసుకెళ్ళవలసి వచ్చింది జాన్ తూన్ దగ్గరికి తీసుకెళ్లాల్సి వచ్చింది యూరోపియన్ పార్లమెంట్కి తీసుకెళ్లాల్సి వచ్చింది ఎందుకంటే ఇలాంటి ప్రవీణ్ పగడాలని ఎంతమందిని మీరు చంపడానికి ప్రయత్నిస్తున్నారు ఎందుకంటే న్యూస్లో చూస్తున్నాను నూట పది మంది ఉన్నారు లిస్టులో పదిహేను మంది ఉన్నారు ఈ ఎంపీలు చేస్తున్నారు ఆ ఎమ్మెల్యేలు చేస్తున్నారు నాకైతే సత్యం తెలీదు అప్పుడు తొంభై తొమ్మిదిలో ఆస్ట్రేలియన్ మిషనరీకి అన్యాయం జరిగినప్పుడు నేను ఫైట్ చేశాను న్యాయం చేశాను ఇప్పుడు ప్రవీణ్ ప్రగడాల విషయంలో అవినీతి అన్యాయం జరిగింది కాబట్టి ఆయనకు ప్రొటెక్షన్ ఇవ్వలేదు సరి కదా ఆయన కాపాడలేదు సరి కదా ఆయన్ను ఒక త్రాగుబోతుగా ఆర్టికల్ ట్వంటీ వన్ వైలేషన్ చేస్తూ ఆయన చనిపోయాడని తాగేశాడు తాగినప్పుడు మీ పోలీసు మూడు గంటలు ఇక్కడ ఏం చేశాడు ఆయన ఎందుకు అరెస్ట్ చేయలేదు ఆయనకి ఎందుకు నోటీస్ ఇవ్వలేదు ఆయన వెహికల్ ఎందుకు సీజ్ చేయలేదు మూడు గంటలు మీ సబ్ ఇన్స్పెక్టర్ మాట్లాడాడు కదా విజయవాడలో దానికి జవాబు లేదు అది వయలేషన్ కాదా మీరు తాగారు అంటున్నాడు ఎక్కడి నుంచో బయలుదేరి